జై భీమ్, జై ఇన్సాన్ మిత్రులారా. మరి నిన్న కాక మొన్న జరిగినటువంటి బీసీ ఉద్యమం, మేమెంతో మాకంత అని ఉద్యమం చేసినటువంటి, తెలంగాణ బంద్కు పిలుపునిచ్చినటువంటి బీసీ నాయకులందరికీ ఒక చిన్న విన్నపం. అది ఏంటంటే, నాకైతే ఆశ్చర్యం అనిపించింది. అసలు పోరాటం ఎవరిపైన, ఎందుకు ఈ పోరాటం అనేలా నా యొక్క డౌట్ వచ్చింది. నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. ఆ డౌట్ ఏంటంటే, అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి, మళ్ళీ ఎవరిపైన, మళ్ళీ ఎవరు ఆపుతున్నారు? చూడడానికేమో ప్రతి పార్టీ, మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క పార్టీ మద్దతు ఇచ్చింది, ధర్నాల పాల్గొన్నది. ప్రతి ఒక్క పార్టీ నుండి నాయకులు కానీ, ఆ యొక్క పార్టీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకున్నారు. ఇక్కడ నేను హైదరాబాద్లో తిరిగాను, ప్రతి ఒక్క పార్టీ నాయకులు రోడ్డు మీదకి వచ్చేసి ధర్నాలు చేశారు, షాపులు బంద్ చేయించారు, ఇలాంటివన్నీ పార్టీలు చేశాయి. మరి ఎవరితోని ఈ యొక్క బీసీ రిజర్వేషన్ ఆగింది? అసలు ఎవరు ఆపుతున్నారు? ఒక్కపారి నాకైతే అనిపిస్తుంది బీజేపీ ఆపుతుందా అని. ఎందుకు ఈ మాట బీజేపీ మాట అనాల్సి వస్తుందంటే, ఇక్కడ ఇక చూడండి, మీరు ఒక పారి మాట్లాడుతున్నారు మన పెద్ద మనిషి, వినండి.
నువ్వు కామారెడ్డి డిక్లరేషన్ ఏంది? కామారెడ్డి డిక్లరేషన్ ఏంది? 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తాను. ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుంటాం. ఇక్కడ అడ్డుకోకుంటే ఈ విష వృక్షము దేశవ్యాప్తంగా నరకపోతుంది. అలా ఇదే డిక్లరేషన్ ఇవాళ దేశవ్యాప్తంగా అమలు చేస్తారట వీళ్ళు.
తెలంగాణ అనేది భారతదేశానికి మోడల్
ఇంత స్పష్టంగా
ఇప్పుడు మోడల్ అదే చేస్తుంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా అదే చేద్దాం అనుకుంటున్నారు.
ఇంత స్పష్టంగా చెప్తా ఉన్నాడు.
ఇక్కడనే అడ్డుకోకుంటే, ఇక్కడనే అడ్డుకోకుంటే ఈ విషవృక్షము దేశవ్యాప్తంగా నాటుదామని చూస్తున్నారు.
అడ్డుకుంటాం, ఎట్లిస్తాం మేము అడ్డుకుంటాం అనేసి అంత స్పష్టంగా చెప్తున్నటువంటి ఈయన, మరి ఈ పార్టీ పేరు చెప్పుకొని చెప్తున్నటువంటి ఈయన, మరి ఎందుకని, మరి పైనటి వాళ్ళు ఎందుకు మేము సపోర్ట్ ఇస్తున్నాం, మేము కూడా మద్దతు ఇస్తున్నాం, మేము కూడా ఎందుకు ఈ సొల్లు కబుర్లు ఎందుకు చెప్తా ఉన్నారు? ఎవరిని మోసం చేయాలని ఎందుకు మోసం చేస్తున్నారు? అసలు మోసపోవాల్సిన అవసరం ఏంది? నిన్న నేను ఒక ఇంటర్వ్యూ చూశాను, సుక్కరాం నర్సయ్య అని అన్న సూపర్ ప్రశ్నిస్తుంటాడు పాట పైన, పాటల్ని పాటధారణ బాగా ప్రశ్నిస్తుంటాడు ప్రతి ఒక్క నాయకుడిని. సూపర్ అన్న పాటలు నేను ప్రతి పాట చూస్తుంటాను నేను. అన్న ఒక మాట అన్నాడు, ఎందుకు ఎవరు నడుతున్నారు, ఎవరి కోసం ఈ ఉద్యమం, మన పైన ఎవడున్నాడు, ఒక అడుక్కుంటున్నామంటే మన పైన మిండడుండడా అనే రీతిలో ప్రశ్నించాడు అన్న. సూపర్గా ప్రశ్నించావు అన్న, చాలా అద్భుతం అనిపించింది నాకైతే. అదే మనం ఆలోచించాలి ఫస్ట్. బీసీ సోదరులల్లా అంటే అందరు కాదు, కొందరికి ఇప్పటికీ BJP BJP RSS BJP RSS BJP ఇదే భావజాలంతో ఉన్నారు. ఇప్పుడు మీరు అనుకుంటున్నటువంటి బీసీలకి రిజర్వేషన్ ఆపేది ఎవరంటే కేవలం బీజేపీ వాళ్ళే, 100%. ఇప్పుడు అందరికీ ఇవ్వాలని ముచ్చట ఉంది కదా, ఎందుకు లేట్ అవుతుంది? ఒక అరగంటలో అయిపోయే పని కదా అది, అరగంట గంటలో అయిపోయే పని. ఇప్పుడు అందరికీ అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినప్పుడు ఎందుకు ఆగుతుంది, ఎందుకు ఆపబడుతుంది అది? ఎందుకంటే మీరు విన్నారు కదా ఇందాక మన బ్రదర్ చెప్పింది, కమలం గుర్తు బ్రదర్ చెప్పింది కదా, అలానే ఆపుతా ఉన్నారు. మీరు ఇకనైనా తెలుసుకోండి, ఇకనైనా ఆలోచించండి. ఎప్పటికే కానీ చూడండి మిత్రులారా, చూశారు కదా మీరు ఇప్పటికే ఆర్ఎస్ఎస్ సంఘంలో పనిచేసినటువంటి, ఆ యొక్క సంస్థలో పనిచేసినటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా. ఇప్పటికీ అందరూ అన్ని వర్గాల నుండి పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే మతం దేవుడు, మతం దేవుడు, మతం దేవుడు. ఎందుకు ఈ యొక్క బీజేపీ మన తెలంగాణ పరిచయం కాకముందు మీరు దేవుళ్ళను మొక్కలేదా? ఈ బీజేపీ మన తెలంగాణ పరిచయం కాకముందు మీరు ఏ దేవుని గుళ్ళకి పోలేదా? ఏ పండగ చేసుకోలేదా? ఏ పబ్బం చేసుకోలేదా? ఎందుకని ఈ బీజేపీ వెంట పడతా ఉన్నారు అంటే వాళ్ళు రెచ్చగొడతా ఉన్నారు మనల్ని. ఆలోచించడానికే మనకి అవకాశం ఇవ్వట్లేదు, ఆలోచించడానికే మనకు అవకాశం అస్సలు ఇవ్వట్లేదు. మతంలో ముంచేస్తున్నారు, మతం పిచ్చితో మనల్ని ఉసుగొలుపుతున్నారు. మిత్రులారా బాగా ఆలోచించండి. మనం చేస్తున్నటువంటి ఈ యొక్క ఉద్యమం మొన్న చూశాను కదా, నేను హైదరాబాద్లో మ్యాక్సిమం తిరిగాను. అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వెళ్ళాను ఫస్ట్, అక్కడ చూసుకున్న తర్వాత అట్లే వస్తే మెయిన్ చౌక్లో మన రవీంద్ర భారతి అక్కడ చూసుకున్నాను. ఆ తర్వాత మొన్న ఇదేంది MGBS అనే బస్ స్టాప్ దగ్గర అక్కడికి వెళ్ళాను. అట్లే అట్లే చూసాము. ఉస్మానియా యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళాను, ఇట్లా తిరిగి వచ్చాను. నాతో పాటు ఇంకొక మిత్రుని తీసుకొని ఇద్దరం తిరిగి వచ్చాము. అట్లా అయితే చూసాం, ఎక్కడ చూసినా ఏం చేసినా అన్ని సంఘాల వాళ్ళు అన్ని పార్టీల వాళ్ళు మద్దతు ఇస్తూ ఉన్నారు. కానీ ఎందుకు ఆగుతుంది, ఎవరు ఆపుతున్నారు, అసలు ఆపే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు, ఆ ప్రయత్నం చేసేటోళ్ళు ఎవరు అనేది ఇకనైనా తెలుసుకోండి, ఇకనైనా ఆలోచించండి. ఇప్పుడు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఈ రెండుకు రెండు అంతే. ఏ పార్టీ అయినా సరే మనకి సరైన న్యాయం చేయట్లేదు, పేద ప్రజలకి ఎవ్వరికి చేయట్లేదు. ఆలోచించండి, ఆలోచించండి. ఆలోచించిన తర్వాత మీరు కొంచెమన్నా మారతారని ఆశతో అంతే, వేరే ఏ ఉద్దేశం లేదు. నువ్వు మారితే నాకు వచ్చే బెనిఫిట్ ఏం లేదు, నాకు వచ్చే లాభం ఏం లేదు.
అది తెలుసుకోండి మిత్రులారా, ఒకసారి ఆలోచించండి. ఆలోచించిన తర్వాత నిర్ణయం తీసుకోండి. నేను చెప్పే తప్పుగా అనిపిస్తే ప్లీజ్ తప్పు తమ్ముడు అని మెసేజ్ చేయండి. నువ్వు చేసింది రాంగు అని చెప్పండి. నాకు తెలియకుండా ఉన్న మిస్టేక్లు జరగవచ్చు. నేనేమో అంత చదువుకున్న వ్యక్తినైతే కాదు, అంత జ్ఞానం ఉన్న వ్యక్తిని కాదు. అతి తక్కువ జ్ఞానంతో కొంచెం కొంచెం ఆలోచనతో ఏదో సమాజం మారాలని ఒక ఆశతో తాపత్రయపడతా ఉన్న అంతేగాని ఒకసారి ఆలోచించండి అనేసి మాత్రం చెప్పగలను, ఖచ్చితంగా చెప్తాను. మరి ఏదేమైనా మిత్రులారా, సోదరులారా, ఓ మంచి మనుషులారా, సమాజం కోరుకునే మంచి కోరుకునే మంచి మనుషులారా, ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి. ప్రతి ఒక్క విషయాన్ని ప్రశ్నించండి. ప్రశ్న చాలా అవసరం, ప్రశ్నించడం చాలా చాలా అవసరమైనది. మిత్రులారా, సోదరులారా, నేను మీ సోదరుడు ఏదుల నాగరాజ్, జోగులాంబ గద్వాల జిల్లా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. ఇట్లు మరొకసారి మీ సోదరుడు ఏదుల నాగరాజ్. జై భీమ్, జై ఇన్సాన్.